హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఉద్యోగులకు పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు సెంట్రల్ గవర్నమెంట్ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. బడ్జెట్కు ముందే కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. 8వ కేంద్ర వేతన సంఘం ఏర్పాటుకు సెంట్రల్ కేబినెట్ ఆమోదం తెలిపింది. 2026 నాటికి కమిషన్ ఏర్పాటు చేయనున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. 7వ వేతన సంఘం సిఫార్సులను ఇప్పటికే అమలు చేశామని ఆయన స్పష్టం చేశారు. ఇక వేతన సంఘం సిఫార్సుల మేరకు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ జీతాలు పెరగనున్నాయి. 2026 జనవరి నాటికి కొత్త వేతనాలు అమల్లోకి రానున్నాయి. ఈ దిశగా త్వరలో కమిషన్ చైర్మన్ను కూడా నియమించేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. కేంద్ర ఉద్యోగులు పెన్షనర్ల కరువు భత్యం 53%కి పెరిగిన తరుణంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోనే కేంద్ర ప్రభుత్వం 8వ వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకుంది. 8వ వేతన సంఘం ఎప్పుడు వేస్తారని సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు పెన్షనర్లు చాలా కాలంగా ఎదురుచూస్తున్నారు. ఇక మోదీ సర్కారు ఎట్టకేలకు దీనిపై కీలక నిర్ణయం కూడా తీసుకుంది. ఇక భారత ప్రభుత్వం ప్రతి 10 సంవత్సరాలకు ఒక కొత్త పే కమిషన్ను ఏర్పాటు చేస్తుంది. ఈ నిర్ణయంతో 49.18 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం చేకూరనుంది. దీంతోపాటు 64.89 లక్షల మంది పెన్షనర్లు కూడా దీని ద్వారా లబ్ధి పొందనున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాల పెంపు, అలవెన్సులు, అలాగనే బేసిక్ శాలరీ పెంపు వంటి బెనిఫిట్స్ అందుతాయి. ఇక 8వ పే కమిషన్లో కనీస వేతనం 34,560 వరకు ఉంటుందని సమాచారం. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 1.92గా ఉంటే దాని సహాయంతో దేశంలోనే ప్రభుత్వ ఉద్యోగుల కనీస వేతనం 18,000 నుంచి 34,560కి పెరగవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాల నుండి పదవీ విరమణ పొందిన వారికి 17,280 రూపాయలు పెన్షన్ అయితే వస్తుంది. అయితే కొన్ని మీడియా నివేదికల ప్రకారం ప్రభుత్వం 8వ వేతనాల సంఘం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 1.92గా నిర్ణయించవచ్చని, కొన్ని రిపోర్ట్సుల్లో కనీసం 2.86 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ నిర్ణయిస్తుందని చెబుతున్నాయి.